ప్రతి ఉద్యోగి జీవితంలో బదిలీలు సహజమని గజ్వేల్ ఏసీపీ పురుషోత్తం రెడ్డి అన్నారు. బదిలీలపై వెళ్తున్న వారు భవిష్యత్తులో మరిన్ని పదవులు అధిరోహించాలని అన్నారు. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ తమ వృత్తి ధర్మాన్ని సక్రమంగా నిర్వర్తించాలని సూచించారు.
సిద్దిపేట జిల్లా తొగుట సర్కిల్ ఆఫీసులో తొగుట సీఐ లతీఫ్ ఆధ్వర్యంలో తొగుట సర్కిల్ నుండి బదిలీపై వెళ్తున్న వారికి వీడ్కోలు, అలాగే బదిలీపై తొగుట సర్కిల్కు వస్తున్న వారికి ఆహ్వాన సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గజ్వేల్ ఏసీపీ పురుషోత్తం రెడ్డి హాజరై మాట్లాడారు. గత పార్లమెంట్ ఎన్నికల్లో ఎలాంటి పొరపాట్లు జరగకుండా తమ విధులను సక్రమంగా నిర్వహించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఉద్యోగంతో పాటు తమ కుటుంబానికి తగిన సమయాన్ని ఇవ్వాలన్నారు. టెక్నాలజీతో పాటు పోటీపడి పనిచేసే విధంగా ఉండాలని, ర్యాంకుతో సంబంధం లేకుండా నిబద్ధతతో తమ విధులను నిర్వర్తించాలని సూచించారు. అనంతరం ఏసీపీ పురుషోత్తం రెడ్డిని సిఐ లతీఫ్, ఎస్ఐలు ఘనంగా శాలువాతో సన్మానించారు. ఎస్ఐలు లింగం, శ్రీనివాస్, శ్రీరామ్, ప్రేమ్దీప్, రఘుపతి, భువనేశ్వర్, ఏఎస్ఐ రామరెడ్డి పాల్గొన్నారు.
తొగుట సర్కిల్ ఇన్స్పెక్టర్ మరియు తొగుట సర్కిల్లో ఉన్నటువంటి సబ్ ఇన్స్పెక్టర్ అందరికీ, అలాగే ఈ యొక్క ఫేర్వెల్ పార్టీ అరేంజ్ చేసినందుకు వాళ్ళకు ధన్యవాదాలు. మరియు ఇక్కడ హాజరైనటువంటి మీ అందరికీ నా యొక్క శుభాకాంక్షలు. మనం చేతిలో మొబైల్ ఫోన్ కూడా మనం ఎవ్రీ టూ ఇయర్స్కు, వన్ ఇయర్కి, త్రీ ఇయర్స్కి అప్డేట్ చేస్తున్నామా లేదా? సో మనం కూడా మన జాబ్ వచ్చింది కదా అని కాకుండా ఎవ్రీ జాబ్ కొరకు ఎట్లా కష్టపడ్డామో అట్లా కష్టపడితేనే మీకు విలువ ఉంటుంది. విలువ ఎవరికి ఉంటుంది చెప్పండి? నాలెడ్జ్ ఉన్న వాళ్ళకు విలువ ఉంటుంది. నాలెడ్జ్ is power, అవునా? నాలెడ్జ్ ఉండి మీకు మంచి క్యారెక్టర్ మంచి ఉన్నదంటే మీరు ర్యాంక్ ఎవరు పట్టించుకోరు. ర్యాంక్ అనేది ఇమ్మెటీరియల్. వాడి క్యారెక్టర్ లేని వాడికి ర్యాంక్ ఉంటే ఏముంటుంది? మంచిగా ఉండే, ఒబీడియంట్ ఉండే. అట్లా ర్యాంక్ అనేది ఇమ్మెటీరియల్.
ఉన్నటువంటి సిబ్బందికి మరియు ఇక్కడ ఉన్నటువంటి నాతో పాటు పనిచేసేటువంటి అన్ని సిబ్బంది అందరికీ మరియు మా వీర వనితలందరికీ నమస్కారం. ఇప్పుడు ఉద్యోగ ధర్మంలో బదిలీ అనేది సర్వసాధారణం, సాధారణమైనది. అయితే నేను చెప్పేది ఏంటంటే, ఏ మా మన డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్కి కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ అనేది ఒక పిల్లర్. అంటే ఒక ఇంటికి అంటే బేస్మెంట్ ఎట్లాంటిదో అదేవిధంగా మీరు అందరూ అంత పవర్ఫుల్ అయినటువంటి వారు. కొన్ని ఏమన్నా మా మా నుంచి ఏమన్నా తప్పులు జరిగినా కానీ దాన్ని మనసులో పెట్టుకోకుండా, మేము కూడా మీ ఏమైనా తప్పు జరిగినా మేము మీ మనసులో మేము కూడా పెట్టుకోకుండా మేము ముందుకు సాగాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చివరిలో ఇట్లా పెట్టుకోవాలని మన ఉద్దేశం నాది. అదేవిధంగా మీరందరూ కూడా దయచేసి మీ పిల్లల్ని మంచిగా చదివించి ఎక్కడికి పోయినా కానీ ఉద్యోగం చేసుకుంటూ పిల్లలపై దృష్టి పెట్టి దాంతోపాటు ఉద్యోగ ధర్మాన్ని కూడా మంచిగా నిర్వర్తిస్తూ మరి మీ ఆరోగ్యాన్ని, ఆయురారోగ్యాన్ని మంచిగా కాపాడుకుంటూ ముందుకు సాగాలని మనసారా కోరుకుంటూ మీ అందరికీ మా ఆశీస్సులు ఎప్పుడు కూడా ఉంటాయి.